గోపాలపురం మండలం శాసనసభ్యుల వారైన శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారికి నా నమస్కారాలండి. నా పేరు కందం సరిత అండి. నేను చోట పనిచేస్తున్నాను. అయ్యా, మాది రాజంపాలెం గ్రామం అండి. మా పిన్ని అయిన గంధం ఝాన్సీ గారు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో గడ్డం దేత్రియ అనే వ్యక్తి దగ్గర ఐదు సెంట్ల స్థలాన్ని లక్ష యాభై వేల రూపాయలు కొనుక్కోవడం జరిగిందండి. ఎనిమిది సంవత్సరాలుగా తను అదే ఇంట్లో ఉంటుందండి. అయితే కుందుర్తి వీర్రాజు అనే వ్యక్తి తనని లైంగికంగా వేధిస్తూ తను పలుమార్లు తన ఇంటికి అర్ధరాత్రులు వెళ్ళి తలుపులు కొట్టు తన కొట్టి తనతో ఉండాలని తనని ఇదిగా చేస్తుంటే తను నాకొద్దు అని చెప్పేసి నా నా వల్ల కాదు, నా జోలికి రావద్దు అని చెప్పిన పాపానికి తన మీద పర్సనల్గా కక్ష కట్టి తనని ఏ విధంగా అయినా నేను ఏ విధంగా అయినా నేను నాశనం చేస్తాను, చూస్తూ ఉంటూ నేను అలా రోడ్డు మీదకి లాగుతాను అని చెప్పి తన స్థలం పైన గతంలో ముప్పై సంవత్సరాల క్రితం ఆవిడ స్థలంలో కొద్దిగా రచ్చబండకు సంబంధించి కొంత స్థలం ఆవిడ స్థలంలో కలిసిందండి. అది కొనుక్కున్నప్పుడే దేతిరి గారి దగ్గర అడగ్గా ఐదు సెంట్లు అమ్మారు కదా, మరి రచ్చబల్ల సంగతి ఏంటి అని అడగ్గా అతను ఆ రచ్చబల్ల నీకు కావాలంటే పూసేసుకోమ్మా, ఆ రచ్చబల్లతో పాటే నేను నీకు అమ్మేస్తానని చెప్పేసి అతను సమాధానం ఇచ్చాడండి. అటు ప్రకారమే ఆవిడకి వీలైనప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు తీసుకున్నాను అనుకున్న క్రమంలో బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహానికి అందరి దగ్గర చందాలు అడిగారు. అందరితో పాటు మేము కూడా ఇచ్చామండి. తెచ్చి అదే ఆవిడ స్థలంలో పెట్టేస్తానంటున్నారండి. అది ఏ పంచాయతీకి సంబంధించింది కాదు. ఆవిడ భయపడి నా స్థలం ఎక్కడ ఆక్రమించుకుంటారు అని చెప్పి ఆవిడ భయపడి ఆవిడ స్థలంలోకి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఆ రచ్చబండిని పొడుచుకోవడం జరిగిందండి. అయితే దీని నిమిత్తమై పంచాయతీ వారు ఆవిడ మీద కేసు బనాయించడం జరిగింది. వాళ్ళ దగ్గర ఇది ఆ రచ్చబండ దానం ఇచ్చినట్టు కానీ లేదంటే పంచాయతీ రికార్డ్స్లో కానీ ఎక్కడా కూడా ఆ ఆ రచ్చబండకి సంబంధించిన పేపర్లు కానీ రికార్డ్స్లో కానీ ఏది రికార్డెడ్గా లేదు సార్. ఆ ఐదు సెంట్ల స్థలం ఆవిడ కొనుక్కుంది, న్యాయపరంగా కొనుక్కుంది. పంచాయతీ వారికి దీనికి సంబంధించి అసలు ఎలాంటి సంబంధం లేదు సార్. అయినా సరే ఆవిడని ఏడిపిస్తున్నారు. అయ్యా, ఈ రాజంపాలెం ఎస్సీ కుర్రవాళ్ళే ఏడిపిస్తున్నారు సార్, మాది కుర్రవాళ్ళే ఏడిపిస్తున్నారు. దానికి సంబంధించి కొంతమంది నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారు సార్. మీరు దయించి మానవతా హృదయంతో ఆలోచించి ఎటు న్యాయం ఆలోచించి మీరే ఆవిడకి న్యాయం చేయండి సార్. ఆవిడకి భర్త లేడు, ఒంటరి బ్రతుకు బ్రతుకుతుంది, రోజుకు రెండు వందల రూపాయలు కూలి పని చేసుకుంటుందండి. మీరు దయతో ఇది స్త్రీ సాధికారత ప్రభుత్వం అని నేను ఆశిస్తున్నాను సార్. మొదటి నుంచి కూడా మా కుటుంబం టీడీపీ వైపే ఉంది. ఇప్పుడు కూడా అంత అన్యాయం చేస్తున్నా కూడా టీడీపీ వైపే ఉన్నాం సార్ మేము. సార్ దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి మా కుటుంబానికి, మా పిన్నికి న్యాయం చేస్తారని, తన ఐదు సెంట్ల స్థలాన్ని తనకు అప్పగిస్తారని దయతో చేతులు జోడించి అడుగుతున్నాను సార్. న్యాయం చేయండి. ఇక్కడ చెప్పే నాయకుల మాట లేకపోతే ఇక్కడ చెప్పే కుర్రవాళ్ళ మాట కాదు సార్. మీరు ఒక దయ దయచేసి ఒక్కసారి వచ్చి ఇక్కడికి పరిస్థితిని ఒక్కసారి పరిశీలించి ఎటు న్యాయం ఉంది అదే చూడండి సార్. పది మంది ఓట్లు ఉన్నాయని కాదు, పది మంది కుర్రోళ్ళు ఉన్నారని కాదు సార్. దయచేసి నా విన్నపాన్ని ఒక్కసారి పరిశీలించి, ఒకసారి మా మా స్థితిని ఒకసారి పరిశీలించి మా వైపు న్యాయాన్ని కూడా ఒకసారి పరిచ పరిశీలిస్తారని దయతో వేడుకుంటున్నాను సార్. సార్, బైబిల్లో నిర్గమకాండం ఇరవై రెండు ఇరవై రెండు సార్, అందులో ఈ విధంగా రాసి ఉంటుంది సార్. తండ్రి లేని వారిని కానీ విధవరాలను కానీ ఏ విధంగానూ ఏడిపించొద్దని, వారి పక్షాన న్యాయం జరిగించే దేవుడు నేను ఉన్నానని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు సార్. దేవుడు పంపించే ఏకైక న్యాయకర్త మీరే అని నేను నమ్ముతున్నాను సార్. దయచేసి మాకు న్యాయం చేయండి.